ఒడిబియ్యానికి ముగ్గురే అయినరు, మూడు చేతులు కలిపినాయి అని అనుకోకుర్రే. మేము ఇంట్లో ముగ్గురం ఉన్నాం కాబట్టి మూడు చేతులు ముట్టినాం. గుడికాడ ఇచ్చిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఒక ఇద్దరు అక్కలతోని ఇట్లా చేతులు కలిపించి దేవుడికి ఇచ్చేసిన. ఎట్లా ఉంటే అట్లా చేసుకున్నాం, దయచేసి తప్పు పట్టుకోకండి. దాని తర్వాత ఇక ఇక్కడ దేవుడు గుడి ముందు చిన్నగా ఒక సాప లాంటిది వేసి దాని మీద పీట పెట్టి దాంట్లో ఒక ఇస్తరాకేసి అందులో బియ్యం పోసి ఈ బోనంని తీసుకొచ్చి అక్కడ పెట్టి దీపం ముట్టించినాం అనమాట. సో మంచిగా దీపం ముట్టించేసి దేవునికి మొక్కుకొని ఇంట్లోకించి ఒక బోనం తీయొద్దు అని అంటారు, బట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఒక బోనమే తీస్తా. ఎట్లా అంటే అట్లా ఉంటాయి. సో నేను ఒక బోనమే తీసుకొని వెళ్తున్నా.